నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో రోగుల సహాయకులకు ప్రతిరోజు ఉదయం వేళ ఉచితంగా అందిస్తున్న అల్పాహార వితరణ కార్యక్రమం దాతల సహకారంతో పదిహేనవ రోజుకు చేరుకుంది. యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు షేక్ హజారుద్దీన్ దాతృత్వం మరియు ఉప్పు బాలరాజు పుట్టినరోజు సందర్భంగా వారి దాతృత్వంతో వందలాది మంది రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం పంపిణీ చేశారు. రక్షాబంధన్ పర్వదినాన్ని పురస్కరించుకుని లక్ష్మీనారాయణ అయ్యగారు ఆశీర్వచనాల మధ్య రాఖీ పండుగ ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు బిఎం నాయుడు, కార్యదర్శి Kotala Rambabu, Z C Enagandla Lingaiah, senior lion leaders doctor Jadiraju, Mashetti diamond Srinivas, Ramarao, Taruna club అధ్యక్షులు క్యామా వెంకటేశం, కోలా సైదులు ముదిరాజ్, జెడ్సీ దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు Diddukuntla Shankar Reddy, D C Vanitha diamond club అధ్యక్షురాలు పసునూరి స్వప్నం, గట్టు వెంకటేశ్వర్లు, జిల్లా కాంగ్రెస్ పార్టీ డీసీసీ కార్యదర్శి చిలుకూరి బాలకృష్ణం, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అజారుద్దీన్, పర్వేజ్ ఖాన్, శివమణి, ఆరిఫ్, మహేందర్, సతీష్, ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
బీద బిక్కి మనము నొప్పి రోగం తోటి ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ, మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసః పార్థివాస ఇది పార్థివాసః. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సకల కార్య దిగ్విజేత ప్రసాద సిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. మీరు చేసేటువంటి ఈ కార్యక్రమము దినదిన ప్రవర్ధమానంగా వెలుగొంది అందరికీ సహాయ సహకారాలు అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు,
బాటసారులకెన్నో బస్సు షెల్టర్లిచ్చి బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు.
బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు. కళ్ళు దానమిచ్చి ఓయమ్మ మన కలగండ్లు తీర్చారే చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ సేవలోయమ్మ మంచి పోలేము పోలేము ఓయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మా.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
భూమాత కదిలింది, భూకంపమొచ్చింది, చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది.
చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది.
కల్లోల సంద్రాన కలకలం రేగింది, ఉప్పెన ఊళ్ళను ఉప్పున ముంచింది.
ఉప్పైన ఊళ్ళను ఉప్పున ముంచింది. జనుల కష్టాలను ఓయమ్మ వారు చేయూతనిచ్చారు చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ల సేవలోయమ్మ విశ్వవ్యాప్తమై నిలిచాయి చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు మంచు మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు మంచి మంచి రోజమ్మ.
సమాజ సేవలో తనదంటూ ప్రత్యేక భూమికను నిర్వర్తిస్తున్న అంతర్జాతీయ సేవా సంస్థ లయన్స్ క్లబ్. నేడు లయన్స్ క్లబ్ శాఖలు ప్రపంచంలోని అన్ని ముఖ్య ప్రదేశాలకు విస్తరింపబడి బీద బడుగు వర్గాలకు ఇతోధికంగా సేవలను అందిస్తున్నాయి. కంటి శస్త్రచికిత్సలు, వికలాంగులకు, వృద్ధులకు ఎన్నో విధాల కార్యక్రమాలను చేపడుతున్నాయి. అందుకే సేవా తత్పరత గల ఓ యువకులారా, లయన్స్ క్లబ్ వెంట నడిచి సమాజ సేవలో భాగం పంచుకోండంటూ సాదరంగా పలుకుతోంది.
లయన్స్ క్లబ్ పిలుస్తోంది రండి యువకులార, ఆర్తులకు సేవ చేయ కదలి రండి సభ్యులార. లయన్స్ క్లబ్ పిలుస్తోంది రండి రండి.
ఈరోజు మన మిర్యాలగూడ పట్టణంలో ఎంతో గవర్నమెంట్ హాస్పిటల్ వేదికగా చేసుకొని మరి మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నడుస్తుంది. అని ఉన్న కారణాల వల్ల మధ్యలో బ్రేక్ కావటం, మరి మన మిర్యాలగూడ పట్టణంలో ప్రియతమ నాయకులు గౌరవనీయులు బత్తుల లక్ష్మారెడ్డి గారి వారి సెలవు తీసుకొని మళ్ళీ ఇది పునర్ప్రారంభించడం ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ప్రతి ఒక్క లైన్ లీడర్ కూడా శక్తివంచన లేకుండా ఐదు క్లబ్బుల వాళ్ళు ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ ఒక్క కార్యక్రమే కాదు, ఎన్నో చోట్ల ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క నిమిషం మాట్లాడి మరి యువజన కాంగ్రెస్ నాయకులు ఈ రోజు వచ్చారు కాబట్టి వారు కూడా ఇలాంటి సేవలు వాళ్ళ మిత్రుల్ని, వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ ఇంటి సభ్యుల్ని కూడా పుట్టినరోజు కానివ్వండి, పెళ్లి రోజు కానివ్వండి, ఇక్కడ చేసింది మీరు చూశారు, స్వయంగా లైవ్ లో చూస్తున్నారు. దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మీరు వాచ్ చేస్తున్నారు కాబట్టి దీని మీద ఒక్కొక్క నిమిషం మాట్లాడి మీరందరూ కూడా డోనర్లుగా ఉండి ఇలాంటి కార్యక్రమంలో చేతులు చెప్పి కోరుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. లయన్స్ క్లబ్ మిర్యాల అందరికీ నమస్కారం అండి. లయన్స్ క్లబ్ మిర్యాలగూడ ఇది దాదాపు ఇంతకుముందు కూడా గతంలో కూడా చేసారు మూడు సంవత్సరాల కింద, మళ్ళీ ఇప్పటి నుంచి కంటిన్యూగా చేస్తున్నారు. ఇది చాలా మంచి ప్రోగ్రాం అల్పాహారంది. దీంట్లో ఈరోజు మేము యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇవాళ ఈరోజు యూత్ కాంగ్రెస్ ఫౌండేషన్ది దాన్ని సందర్శించి ఈరోజు మేము కూడా ఈరోజు అల్పాహారం చేయడం జరిగింది. ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి నియోజకవర్గ అధ్యక్షులైనటువంటి అజారుద్దీన్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఈరోజు ప్రోగ్రాంలన్నీ ప్లాన్ చేసుకున్నాం. అందులో భాగంగానే మొదటగా ఎవరైతే మన గవర్నమెంట్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉదయాన్నే అల్పాహారం ఏర్పాటు చేయడం అని చెప్పి లయన్స్ క్లబ్ వారి సహకారంతో యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు అజారుద్దీన్ అజారుద్దీన్ గారు మరి ఈరోజు ఇక్కడకు ఇచ్చేసినటువంటి అనేక మంది రోగులకు, పేషెంట్లకు వాళ్ళందరికీ కూడా చక్కటి భోజన వసతి కల్పించినందుకు వారికి ప్లస్ యువజన కాంగ్రెస్ మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, లయన్స్ క్లబ్ వారు ఇలాంటి అనేక కార్యక్రమాలు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాము. రానున్న రోజుల్లో వీరి సేవలు ఇంకా ప్రజలకు చేరువలో చేరువ అయ్యే విధంగా వీరు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి.
వితరణ ఈరోజు పదిహేనో రోజు చేరుకుంది. ఈరోజు దాతలుగా యూత్ కాంగ్రెస్ ఫౌండేషన్ సందర్భంగా అజారుద్దీన్ గారు దాతృత్వం వహించారు. అలాగే ఉప్పల బాలరాజు గారు పుట్టినరోజు సందర్భంగా కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా లయన్స్ క్లబ్ కోరుకుంటుందండి. మరి ఇలాంటి కార్యక్రమాలకు మనం తీసుకోవడమే కాదు, ఇతరులకు పంచడం కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఈ కార్యక్రమానికి అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ లాంగ్ లివ్ లయన్స్.
ఉదయం మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్లో ఉచిత అల్పాహారం ఈరోజు పదిహేనవ రోజు చేరుకుంది. ఈరోజు యూత్ కాంగ్రెస్ ఫౌండేషన్ సందర్భంగా అజారుద్దీన్ గారు అన్నదానం ఇవ్వడం జరిగింది. అలానే బాలరాజు పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిగింది. బాలరాజు గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. Long live Lions.
Lions అందరికీ శుభోదయం అండి. ఈరోజు యూత్ కాంగ్రెస్ ఫౌండేషన్ డే సందర్భంగా మన అజరుద్దీన్ గారు ఈ ఈ రోగుల సహాయార్థం అటెండర్లు వచ్చిన సార్కు సుమారు రెండు వందల నుంచి మూడు వందల మందికి అన్నదానం చేశారు. చాలా గ్రేట్ సార్. అలాగనే ఈ కార్యక్రమం ఫొటోస్ మొత్తం మీరు స్టేటస్లో పెట్టుకుంటే ఇంకా దాతలు ఇంకా ముందుకు రావచ్చని కోరుకుంటూ, మరియు ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న బాలరాజు గారికి హ్యాపీ బర్త్డే చెప్తూ లాంగ్ లివ్ లైన్.
ఈరోజు స్థానిక ఏరియా హాస్పిటల్ మిర్యాలగూడ నందు ఉచిత అల్పాహార వితరణ పదిహేనవ రోజు చేరుకుంది. నేడు డొనేషన్ ఇచ్చినటువంటి వారు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వారు, అదేవిధంగా అజరుద్దీన్ గారు, అదేవిధంగా ఉప్పల బాలరాజు గారు కూడా పుట్టినరోజు. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇటువంటి సేవా కార్యక్రమాల్లో మరెన్నింటిలో ముందుకు రావాలని, వీరిని చూసి స్ఫూర్తిగా ఇంకో నలుగురు వస్తే ఇక్కడ పేషెంట్ సహాయకులకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి కోరుకుంటున్నాను.
శ్యాము లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అనుబంధ మిగతా ఆ, క్లబ్బుల సభ్యులందరి ద్వారా జరుగుతున్న మీల్స్ అండ్ వీల్స్ పునఃప్రారంభమై పదిహేను రోజు పూర్తి దిగ్విజయంగా నడిచింది. ఈ కార్యక్రమం ఇంకా నిరంతరాయం లేకుండా ఇంకా ము- ముందుకు ఈ, పెద్ద ఎత్తున జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు దాతలు వా- వారి బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాము.
ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి యూత్ కాంగ్రెస్ ఫౌండేషన్ సందర్భంగా యూత్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు అజారుద్దీన్ గారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి ఉన్నతమైనటువంటి పదవులు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగజేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా వారందరూ కూడా యూత్ వారు తలుచుకుంటే ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు ఎంతో బాగా తీసుకుపోగలరని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇదే ఇదే విధంగా వారి ఫ్రెండ్స్ కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎవరున్నా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించి ఈ ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకుపోవడానికి వారు సహాయపడాలని చెప్పేసి కోరుకుంటూ.
ఈనాటి మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమము పదిహేనో రోజుకు చేరుకుంది.
అయితే వాస్తవంగా ఎవరైతే పుట్టినరోజులు, మ్యారేజ్ డేలు, అదేవిధంగా వారి గతించిపోయిన వారి యొక్క పేరు మీద వర్ధంతులు త- తద్దినాలు చేసుకుంటా ఉన్నారు ఇక్కడికి వచ్చేసి. కానీ ప్రత్యేకత ఏంటంటే ఇవాళ యూత్ కాంగ్రెస్ ఫౌండేషన్ డే సందర్భంగా కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ సభ్యులందరూ రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడమే కాకుండా అన్ని పార్టీలు కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఈ వేదికను ఒకసారి కలిసిపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఉప్పు బాలరాజు గారి పుట్టినరోజు సందర్భంగా కూడా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ లాంగ్ లివ్ లైన్.
రోజు పదిహేనో రోజు దిగ్విజయంగా నడుస్తున్న సందర్భంగా ఈరోజు దాతృత్వం వహించిన వారు యూత్ కాంగ్రెస్ ఫౌండేషన్ సందర్భంగా యూత్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు అజారుద్దీన్ గారి దాతృత్వంలో, తర్వాత అలాగే ఉప్పు బాలరాజు గారి పుట్టినరోజు సందర్భంగా వీరు దాతృత్వం వహించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు అలాగే రక్షాబంధన్ కార్యక్రమం కూడా అందరం కూడా ప్రేమతోటి ఈ రక్షాబంధన్ కట్టుకోవటం ఇవన్నీ చాలా చక్కగా చేసుకుంటున్నాం. ఇక్కడ అందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు చేస్తున్నాం. ఈ కార్యక్రమం జరగడానికి ఇన్స్పిరేషన్ ఏంటంటే వీళ్ళు రావడం. మొన్న బాలు వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అయినప్పుడు ఈ అజారుద్దీన్ వాళ్ళు వచ్చారు, అప్పుడే ప్రకటించారు మేము ఈ మేము కూడా ఇస్తామని. అది ఇన్స్పిరేషన్ అనమాట. ఇట్లానే కొత్త వాళ్ళు కూడా వచ్చి చూడండి, చూసి తలా ఒక చేస్తే ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు నడిపిద్దాం. ఇప్పుడు అప్పుడు బంద్ అనేది ఉండదు, ఎల్లకాలం నడిచేటట్టు చూద్దాం.